తన మాటలలో తగ్గింపు ఉన్నది, తన క్రియలలో తగ్గింపు ఉన్నది. మాటలు ఏమంటున్నాడు? నేను యేసయ్య చెప్పులు మోయడానికి అర్హత లేదు. క్రియల్లో ఎలా తగ్గించుకున్నాడు? నేను మీకు బాప్తిసం ఇవ్వడం ఏంటండి, వద్దండి వద్దండి. కానీ యేసయ్య అన్నాడు, నీతి యావత్తు జరుగుటకు ఇప్పటికీ ఈ విధముగా కానేమో. మన మాటల్లో తగ్గింపు రావాలి, మన ప్రవర్తన కూడా తగ్గింపులోనికి రావాలి.
రావాలి.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
మరొక చోట యేసు ప్రభు మరొక చోట బాప్తిస్మిచ్చి యోహాను గురించి వచ్చి అడుగుతారు, నువ్వెవరు, క్రీస్తువా అని అడుగుతారు. నేను క్రీస్తును కాను అంటాడు. తగ్గింపు. నువ్వు క్రీస్తువా అంటే నేను క్రీస్తును కాను, ఆయన వేరు. తన్ను తాను చాలా చక్కగా దేవుణ్ణి మహిమపరుస్తూ తన్ను తాను తగ్గించుకోవడం. మన జీవితంలో కొన్నిసార్లు మనం గర్వంగా మాట్లాడే శోధనలు వస్తుంటాయి. ఆ సమయంలో తగ్గించుకోగలిగే మాటలు కనుక మనం మాట్లాడితే దేవుని చేత దీవించబడతాం.
హల్లెలూయా.
ఒకవేళ గర్వంగా మాట్లాడితే కనుక మనకు వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకున్న వాళ్ళు అవుతాం. దేవుడు ఎవరిని దీవిస్తాడు?
తగ్గింపు
తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును.
హెచ్చించబడు. తగ్గించబడు.
కాబట్టి మనల్ని మనం తగ్గించుకునే ప్రయత్నం వస్తాయి, కొన్ని మంచి అవకాశాలు వస్తాయి, మనం చేదారా పాడు చేసుకుంటాం. ఆ టైంలో మన కోపం వచ్చో లేకపోతే మరొకటి ఏదో ఆవేశం వచ్చో మనం నోరు పారేసుకుంటాం. దానివల్ల మనం హెచ్చించుకొని మనల్ని మనం తగ్గింపు కలిగి జీవించకుండా మనం హెచ్చించుకోవడం వలన పడిపోతాం. దేవుని ఆశీర్వాదాలు పొందుకునే అవకాశాన్ని కోల్పోతాం. నేను చెప్పిన మాట అర్థం కావట్లేదు కదా? స్తోత్రం చెప్పండి గట్టిగా అర్థం కాకపోతే.
అయ్యో.
కొన్నిసార్లు మనకి అవకాశాలు వస్తాయి అనండి, అవకాశాలు వస్తాయి.
అవకాశాలు వస్తాయి తగ్గించుకోవడానికి.
దేనికి? తగ్గించుకోవడానికి. మనం ఏం చేస్తాం? ఆవేశంలో, కోపంలో ఆ అవకాశాన్ని పోగొట్టుకుంటుంటా. మనం ఒకరిని విమర్శిస్తాం అనుకోండి, అది తప్పే. ఎదుటి వ్యక్తులు మనం విమర్శించడం తప్పు. అంటే మనం ఏం గొప్ప వాళ్ళం కాదు కదా. ఎదుటి వ్యక్తిలో తప్పులు ఎతకడం తప్పు, దాన్ని తీర్పు తీర్చడం అంటారు.
మనలో కనబడవు కొన్నిసార్లు. క్రైస్తవులుగా కొన్ని భావాలు మనం కంట్రోల్ పెట్టుకోవాలి. లైక్ ఎమోషన్స్, కోపం అనేది ఒక ఎమోషన్, మనం కంట్రోల్ చేసుకోవాలి. కోపం ఎవరైనా కోపం రప్పించినప్పుడు కోపంలోనూ ఆవేశంలోనూ మాట్లాడకుండా మనం దాన్ని అణుచుకోవాలి. అది మనల్ని లీడ్ చేయకూడదు, మనం దాన్ని లీడ్ చేయడం నేర్చుకోవాలి. కోపం వచ్చి మనం ఏదో అనేస్తాం, ఆ తర్వాత దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. కోపాన్ని అణుచుకోవాలి, నిరుత్సాహాన్ని తట్టుకోవాలి, నిరాశను తట్టుకోవాలి. కొన్నిసార్లు నిరుత్సాహం వస్తుంది, నిరాశ వస్తుంది, తట్టుకోవాలి. కీబోర్డ్ ప్యాడ్లను నిరాశని నిరుత్సాహాన్ని తట్టుకోవాలి. ఎప్పుడు కూడా అనుకోవాలి. ఇప్పుడు కొన్నిసార్లు మనం అనుకున్నది జరగలేదు అనుకోండి, నిరుత్సాహం వస్తుంది కదా. అప్పుడు మనం ఏమనుకోవాలంటే ఇది దేవుని చిత్తము కాదేమో అంతే. అందుకని బాధపడతా కూర్చోకూడదు, ఇది దేవుని చిత్తం కాదేమో అనుకోవాలి. లేదా దేవుడు నా మంచికే చేస్తున్నాడు, దీనికన్నా ఇంకా గొప్ప చేస్తాడేమో అనుకోవాలండి. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. నిరాశ, నిరుత్సాహం ఏ కాదు, ఇంకా చాలా కోపము, ఇంకా అసూయ. కొన్నిసార్లు పక్కన్న వాళ్ళు ఎదిగితే మనం తట్టుకోలేకపోతూ ఉంటాం. తట్టుకోవాలి, కోపం తట్టుకోవాలి, పాపపు కామోద్రేకాలు తట్టుకోవాలి, ఎమోషన్స్ని తట్టుకోవడం నేర్చుకోవాలి. నాకు పాట పాడదాం అనుకున్నాను, మళ్ళీ ఎక్కడికి మర్చిపోతానేమో. చెప్పండి, నిరుత్సాహము నిరాశ వెనక దేవుని దీవెన ఉంటుందానండి.
నిరుత్సాహము నిరాశ వెనక దేవుని దీవెన ఉంటుంది.
హల్లెలూయా. ఈమె పట్టుకో ఒకసారి. ఈ పాట మీకు తెలుసా? నీకంటే నమ్మదగిన దేవుడు ఎవరయ్యా అనండి.
నీకంటే నమ్మదగిన దేవుడు ఎవరు?
నీవుంటే నాకు చాలు యేసయ్యా.
చాలు యేసయ్య.
చెప్పండి, నీకంటే నమ్మదగిన దేవుడు ఎవరయ్యా?
నీవుంటే నాకు చాలు యేసయ్య.
నీవుంటే నాకు చాలు యేసయ్యా. అర్థమా? ఈ పాట ఎవరు రాశారు తెలుసా?
స్టీవెన్సన్.
పాడదాం. బాగా చెప్పాను. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. మేలు కొరకే అన్ని జరిగించు యేసయ్యా, కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా.
మేలు కొరకే అన్నీ జరిగించు యేసయ్యా, కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా. నీకంటే నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే మాకు ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. కొట్టబడిన వేళ నా గాయం కట్టినావే, కొట్టబడిన వేళ నా గాయం కట్టినావే, బాధించిన బాధించిన స్వస్థపరిచేది నీవే. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. అణచబడిన వేళ నా తలను ఎత్తినావే, అణచబడిన వేళ నా తలను ఎత్తినావే, శిక్షించిన గొప్ప చేసేది నీవే, శిక్షించిన గొప్ప చేసేది నీవే. నీకంటే నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. మేలు కొరకే అన్ని జరిగించు యేసయ్యా, కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా. మేలు కొరకే అన్ని జరిగించు యేసయ్యా, కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే మాకు ఏ భయము లేదయ్యా. హల్లెలూయా.